నమస్తే చిచా, మాది సాగర్ నియోజకవర్గం, గుర్రంపూడి మండలం, చామ్లేట్ గ్రామం. ఊరి బయట గుంపులు గుంపులుగా ఉండరు. ఎన్నడూ లేనిది ఈ రోజు కొత్తగా ఏంది అనుకున్నా. ఎవరినడిగినా ఒక్కరు చెప్పలేదు. ఈడ చూస్తుంటే మాత్రం కాంగ్రెస్ వాళ్ళు ఒక్కరు లేరు. మొత్తానికైతే ఏదో ఒక కథ ఉంటది. ఇట్లా చూస్తుంటే గట్ల వచ్చిండు మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ కుమార్. అసలు ఎందుకు వచ్చిండు, దేనికి వచ్చిండు అని ఎంక్వైరీ చేస్తే గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు రాని వాళ్ళ గురించి చర్చించడానికని వచ్చిండు. ఈ పెద్దమ్మది పూరు గుడిసె అయినా ఈమెకి ఇల్లు రాలేదు. అధికారంలో ఉన్న వాళ్ళు ఎంక్వైరీ చేసి మరి ఇల్లు నిప్పించాలి. కానీ భగతన్న మాత్రం నాకెందుకులే అనుకోకుండా వచ్చిండు. మా గ్రామంలో తిరిగి ఎంక్వైరీ చేసిండు. అధికారంలో ఉన్న పార్టీ తమ పెట్టిన పథకాలు అమలు చేయాలి. ఎవరికో విన్లున్నోళ్ళకి ఇస్తే అది కరెక్ట్ కాదు. ఇలాంటి పూరి గుడిసెలు ఉన్న వాళ్ళకి ఇస్తేనే కరెక్ట్.
ఇక్కడ చూడు చిచ్చా, కనీసం గుడిసైనా కట్టుకుందామన్నా కట్టుకోలేని పరిస్థితి. మా ఊరిలో మాత్రం గిట్లాంటి నాలుగైదు ఇల్లులు ఉన్నవి. మా ఊరిలో మాత్రం నాలుగు వందల ఇల్లులు ఉన్నాయి. అందులో ఆరుగురికి వచ్చినవి ఇందిరమ్మ ఇల్లు. మీ ఊరిలో ఎన్ని ఇల్లులు వచ్చినాయో కింద కామెంట్ చేయండి. TRS Congress పార్టీ జెండా పట్టుకోవడం కన్నా CPI జెండా పట్టుకోవడం మిన్న.
ఓకే రైట్.